Hi friends, కాశీలోని సాయంత్రం ఆరు దాటిన దగ్గర నుంచి నైట్ జరిగే విశేషాలు ఏంటో అన్నది ఇప్పుడు పూర్తిగా ఈ వీడియోలోని చూడండి. ఇది ఒక భూలోక స్వర్గం అనొచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ దైవభక్తితోని ఇక్కడ మానవులు తిరగడమే కాకుండా ఇక్కడ గంగానదిలో స్నానం చేయడానికి, ఆ పరమేశ్వరుని పూజించడానికి దేవతలైన వారు కూడా ఇక్కడికి వచ్చి తిరుగుతూ ఉంటారు. అలాంటి ప్రత్యేకమైన లోకం ఇది. ఒకసారి వస్తే కనుక ఎవరు మర్చిపోలేరు. ఎందుకంటే మనం ప్రతినిత్యం మన లోకల్లో మన ఊర్లు, మనం తిరిగే రాష్ట్రాలు, ఆ ప్రదేశాలు వేరు, kasi అన్నది వేరు. చూడండి, ఇవన్నీ ఘాట్స్. నడుచుకుంటూ ఈ ఘాట్స్లో నుంచి అలా వెళ్తుంటే అనేక మంది ఫారినర్స్ కానీ వీళ్ళందరూ కనబడేది వాళ్ళే. మనకంటే ఇప్పుడు ఎక్కువ ఆచారాలు ఆచరిస్తుంది వాళ్ళే. ఇలాగ చిన్న చిన్న ఘాట్స్ దగ్గర ప్రతి ఘాట్స్లోనూ కూడా ఇలాగ హారత కార్యక్రమాలు ఇస్తూ ఉంటారు. ఇలా సరదాగా పిల్లలు తిరుగుతూ ఉంటారు, ఎంజాయ్ చేసేవాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారు, స్నానాలు చేసేవాళ్ళు స్నానాలు చేస్తూ ఉంటారు. అక్కడ హారతలు జరిగే ప్లేసుల దగ్గర హారతలు ఇస్తూ ఉంటారు. చూడండి, కొంతమంది ఫారినర్స్, అనేక అనేక ఏజ్ల వారు, లోకల్ వాళ్ళు కానీ బయట ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు kasi ప్రతినిత్యం ఇరవై నాలుగు గంటలు ఇలాగ జనాలు తిరుగుతూనే ఉంటారు. ఇలాగ తపస్సులు చేసుకున్న వాళ్ళు ఇక్కడ ఏది చేసినా అతి పుణ్యదాయకం ఎక్కువ. అందుకనే తపస్సు చేసుకున్న వాళ్ళు, పూజించుకున్న వాళ్ళు, మంత్రాలు చదువుకున్న వాళ్ళు అలాగే అనేక జరుగుతూ ఉంటాయి ఇక్కడ. పాపాత్ములు అయితే ఇక్కడ రావడానికి అసలు ఎలవే ఉండదు. ఎందుకంటే మనం శివ పరమాత్ముని హిందూ ధర్మంలో ఉంటూ మనం పూజలు చేసుకున్న వాళ్ళకి పుణ్యం పెరిగి మనకు ఒక టైం బాగుందంటే సాక్షాత్తు కాశీకి రమ్మని ఆ పరమేశ్వరుడి దగ్గర నుంచి అనుగ్రహం కలుగుతుంది. రమ్మని ఆయన దగ్గర నుంచి వస్తేనే మనకి ఆ పిలుపు వస్తేనే మనం వెళ్ళగలుగుతాము. లేదు మనకి పరమేశ్వరుని కొలిచే అదృష్టం లేకపోతే మన ఇళ్లలోని పరమేశ్వరుని పూజించలేము. లేకపోతే వేరే వేరే రకరకాల మతాల్లో అంటూ రకరకాల దారులు అంటూ ఏదో దారిలోని శివుణ్ణి అయితే పూజించడం ఎవరి వల్ల కూడా కాదు. అది హిందూ ధర్మంలోని మనకి పూర్వజన సుకృతం అయితేనే అది ఆ పరమేశ్వరుని పూజించడానికి అవుతుంది. ఇక్కడ చూడండి, ఈవినింగ్ అయ్యేటప్పటికి ఈ ప్రదేశంలో అయితే కనుక భారీ ఎత్తున గంగాహారతి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మనం టీవీలో చూస్తుంటాం కదా గంగాహారతి ఇవ్వడం, ఇదే ఆ లైవ్ షో. ప్రతినిత్యం ఈవినింగ్ ఆరు గంటలు అయ్యేటప్పటికి చిన్న చిన్న ఘాట్స్ దగ్గర ఇవ్వడం అది వేరు. ప్రతి ఘాట్స్లో కొంత కొంతగా వాళ్ళ వాళ్ళ అక్కడ ఉన్న ప్రదేశాలు ఇస్తూ ఉంటారు. ఇది పెద్దగా ఇస్తూ ఉంటారు. చూడండి, చుట్టూ జనాలు అలా చూస్తుంటారు. మెయిన్ ఇది ఒక ఘాట్ దగ్గర భారీ ఎత్తున హారతులు ఇచ్చే కార్యక్రమం. అలాగే మన పరమాత్ముని, శివుణ్ణి ఇవన్నీ పూజించడం అంటే మామూలు విషయం కాదు. మనకి రాక రాక ఈ మనిషి జన్మ అన్నది వచ్చింది. ఇక్కడ చూడండి, వీళ్ళు డ్రమ్స్ ఎంత చక్కగా వాయిస్తున్నారో పిల్లలు.
ఆ జన్మని సద్వినియోగపరచుకోవాలంటే ఆ పరమశివుడిని తప్పించి వేరే వాళ్ళ వల్ల అయితే కాదు. మనం ఆ సద్వినియోగపరచుకోక ఎవరో ఎవరో ఇతర దేశాల నుంచి వచ్చే ఆచారాలు, ఇతర దేశాల నుంచి వచ్చిన మతాలని పట్టుకొని అలవాడుతున్నాం. అందులో మీకు ఏ విషయాలు, ఏ వింతలు, విశేషాలు అన్నది ఏముండదు. ఇక్కడ చూస్తే ప్రతిదీ వింత విశేషాలే. నేను అక్కడ గుడికి దర్శనానికి వెళ్ళే ముందు స్నానం చేస్తున్నాను ఇక్కడ గంగానదిలో. ఒక్కొక్క ఘాట్స్ దగ్గర చిన్న చిన్నగా కొంతమంది పంతులు, ఆ ఘాట్స్ సంబంధించిన గుడికి సంబంధించిన వాళ్ళు ఆ ఘాట్స్ దగ్గర హారతులు ఇస్తూ ఉంటారు. అక్కడ మనం హారతులు తీసుకోవచ్చు. అలాగే మెయిన్ అక్కడ మనం చూపించే ఇందాక ఆ ఘాట్స్ దగ్గర పెద్ద భారీ ఎత్తున జరిగే కార్యక్రమం. శివానుగ్రహం పొందాలి, మన జన్మ సాధకం చేసుకోవాలి అనుకుంటే శివుడి పూజ, hindu dharmamలో ఉండే దేవదేవతల పూజలు చేసుకోవడం తప్పించి వేరే మార్గం ఉండదు. మనకి ఏదో రకంగా మన టైం బాగోక ఎవరో చెప్పిన వాటి వల్ల ఈ పూజలు అన్నది ఆయన అనుగ్రహం లేకపోతే వాళ్ళని పూజించడం కానీ ఇలాంటి ప్రదేశాలకు రావడం అసాధ్యం. కనుక మిమ్మల్ని మత మార్పులు చేసిన వాళ్ళు, మీ మనసులు మార్చిన వాళ్ళు ఎందుకు మార్చారో అవన్నీ మీరు తెగించి hindu dharmamలో ఈ చేసే పూజల వల్లే మీకు మంచి రోజు వచ్చినట్టు. లేదంటే ఎన్నాళ్ళన్నా సరే ఈ మనిషి జన్మ మళ్ళీ తిరిగి రాదు. ఆలోచించుకోండి. పాపాత్ములైతే ఇలాంటి ప్రదేశాలకు రావడం అసాధ్యం. సాయంత్రం పూట ఇక్కడ నైటు అని బోట్ షికారులు జరుగుతూ ఉంటాయి. ఈ హారతి ఇచ్చే టైంకి ఈ బోట్ షికార్స్ అన్నీ తీసుకొచ్చి హారతి కార్యక్రమం దగ్గరికి ఇక్కడ ఆపుతారు. ఆపిన దగ్గర డైరెక్ట్గా ఈ హారతి కార్యక్రమం చూడడం అంటేనే కన్నులు విందులుగా పెద్ద పండగగా జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత ఆ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఈ బోట్స్ అన్నీ యథావిధిగా బోట్ షికారుకి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇది ఒక గొప్ప వింతైన ప్రతినిత్యం గంగాహారతి ఇవ్వడం అన్నది చాలా గొప్పగా చాలా గ్రాండ్గా చేస్తారు. చూడడానికి కళ్ళు సరిపోవు, దగ్గరుండి ఆ చూడొచ్చు. కనుక ఇలాంటి ఎంతో పుణ్యాలు, ఎలాంటి మన కార్యక్రమాలు అయితే మనం చేస్తున్నామో వాటికి ప్రతిఫలంగా ఇలాంటి దర్శన భాగ్యాలు అయితే కలుగుతాయి. కనుక మీకు కూడా ఆ శివపరమాత్ముడు దయ ఉండాలని కోరుకుంటూ మీరు కూడా kasi దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
చూడండి, అన్నీ ప్రతినిత్యం ఇలా కొన్ని వేల లక్షల మంది ఈ గంగాహారతి చూడడం కానీ, లేకపోతే ఇక్కడ జరిగే కార్యక్రమాల్లో పాల్గొనడం కానీ చేస్తూ ఉంటారు. అలాగే రకరకాలుగా సరదాగా కూడా ఉంటుంది. ఒక భక్తితో పాటు సరదాగా ఎంజాయ్ కూడా చేయొచ్చు ఈ ప్రదేశాలన్నీ కూడా. చూసారు కదా, కార్యక్రమం అయిపోయిన తర్వాత బోట్స్ యథావిధంగా బోట్ షికార్స్కి ఆ పని మీద వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. నేను నా స్నేహితుడు ఆడ ఫొటోస్ దిగి సరదాగా దర్శనాలు చేసుకుని ఇలాగ కాలక్షేపం అయితే జరిగిపోయింది. ఆయన మాల వేసుకున్నాడు. ఇక్కడ గట్ల మీద కూర్చొని అందరూ ఈ పాటలు వినడం చూడండి. సాయంత్రం అయ్యేటప్పటికి ఏదో కాలక్షేపణ ఈ ఘాట్స్ దగ్గర జరుగుతూనే ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే మన ఛానల్ subscribe చేసుకోండి, లైక్స్ షేర్స్ చేయండి. Thank you for watching our videos. Me Kuppala Ravishankar.
Hara hara mahadeva.